కొత్తపల్లి వెళ్ళి మీ అత్తయ్యతో నేను చెప్పానని చెప్పి తెచ్చుకో అంత డబ్బులు ఇవ్వడానికి అత్తయ్య డబ్బుల రూపాయల గుట్ట ఎందుకు ఇస్తుందిరా నీకు మాత్రం ఇస్తుంది అందులోనూ నేను చెప్పానంటే ఖచ్చితంగా ఇచ్చి తీరాల్సిందే ఏవే తల్లి అంతలా నాకు డబ్బిస్తుంది అంటున్నావు బొగ్గు మీరిద్దరూ కలిసి ఆ మూగుతాన్ని నాకు ఇచ్చి కట్టబెట్టాలని ప్రయత్నిస్తున్నారా నేను డబ్బు తీసుకుని బయలుదేరితే నేను నీతో వస్తా ద తదాత అట్టుందేమో తల్లి దాని గురించి నువ్వేం భయపడద్దని ఆయన ముందు మీ అత్తే దగ్గరికి వెళ్ళి ఆ డబ్బు తెచ్చుకో రేపే బయలుదేరుతానే తల్లి నే వచ్చేవరకు ఈ ఉరుతాడు అలాగే ఉంచి తల్లి వెళ్ళిన వెళ్ళినప్పుడు జరగకపోతే వచ్చి మళ్ళీ వేలాడతానే తల్లి ఓ చీ చ చీ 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 బట్టి పల్లెటూర్స్ కంప్ రోడ్స్ ఈ దేశం ఎప్పుడు బాగుపడుతుందో తెలియదు కుక్క అంటేనే భయం అందులో పిచ్చి కుక్కని స్పెషల్ అటాక్షన్ ఇచ్చింది ఆ కుక్కకి నా పిక్క కూడా అందకూడదు పరిగెత్తా ఏమిట్రా ఇప్పుడు హఠాత్తుగా మీ అమ్మ పదివేలు కావాలంటే ఎక్కడి నుంచి వస్తాయి ఎక్కడి నుంచి వస్తాయో తెలిస్తే మా అమ్మ నన్ను అక్కడికే తోలేదే కదా అవును అసలు మా అమ్మ నిన్ను డబ్బు అడగటం నువ్వు ఇవ్వటం నేను పట్టుకుపోవటం అది మావయ్యకు తెలియనివ్వకపోవటం ఇకీకిరి పీకిరి జీవి నాకు అర్థం కావటం అదంతా నీకు ఎందుకు లేరా రెండు రోజుల్లో డబ్బు ఏర్పాటు చేస్తాను నువ్వు ఊరుకో ఏమిరా సకల గుణాభిరామ ఇంతకాలానికి మేము గుర్తొచ్చావా ఇప్పుడు ఉడిపడ్డావు అదే మాట మావయ్య ప్రతిరోజు అమ్మకి నాకు మీరు గుర్తొస్తూనే ఉంటారు లక్ష్మి మూగతను గురించి విని అమ్మా నేను ఎడతెరిపి లేకుండా కుమిలి కుమిలి ఏడుస్తున్నాం కుళ్ళి కుళ్ళి కుంగిపోతున్నామా సర్లే బాబు ప్రయాణం చేసి అలసిపోయి ఉంటావు స్నానం చేసిరా ఫోన్ చేద్దు కానీ మూగ పీనుగు కోకలాగితే కేక వీలేదు దీంతో మనకే కలక్షేపం అయ్యా పెద్దయ్య గారు గండ పెండారం తొడుతాను గండ పెండారం తొడుతాను అని అంటారే గాని గండ పెండారం తొడవటం లేదు జీతం ఇవ్వటం లేదు కనీసం తమ జీతంగానైనా ఏదైనా ఇప్పిస్తే తుపాకీతో చెప్పి బుల్లెట్ ఇప్పిస్తారు మూసైన హలో భూపతి ఏమిటి ఫ్రెండ్ పట్టణం నుంచి ఇలా ఊడిపడ్డావు ఊడి పడ్డం కాదు బోర్ల పడ్డం కాదు పని మీద మా మామ ఇంటికి వచ్చాను పనుల్లో పనిని చూసిపోదాన వచ్చ పద పద లోపలికి వెళ్ళి మందు కొట్టు మాట్లాడ రా మందు కొట్టండి నా జీతం ఎగేసినందుకు మీ అబ్బా కొడుకుల్ని ఎక్కడ వేసేయాలో అక్కడే వేసేస్తా మా సిస్టర్ మంగళదేవి వారికి సంగీతం అంటే బాగా ఇష్టం ఓ మంగళ ఇంకే వైద్యం అయినా వహించగలవా ఒక చెప్తే వేణ కూడా వాయిస్తా లే ఓ వైద్యం దొరకలే కానీ నేను కూడా అదిరిపోయేటట్టు వాయించగలను చూడు నీ పేరుతో పాటు రూపం కూడా మంగళం నా వాళ్ళంతా వస్తున్న ఫ్రెండ్ ఆహా ఆహా అమ్మా గుర్రవాడు బహుసల్మార్ గుల్లా ఉన్నాడు ఆ పడు ఇదిగో నా ముద్దుమంతి పువ్వు ప్రస్తుతానికి మిమ్మల్ని దండగా చేసి బొమ్మలు పెళ్లి చేస్తున్నానా ముందు ముందు మిమ్మల్ని నా రంగడి మెడలో వేసి నిజం పెళ్లి చేసుకుంటాను స్టాప్ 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 నేనే ఉళ్ళు అడుగుపెట్టగా నన్ను మలరి పెట్టడాను పాపాది

కేకలు నువ్వు చేస్తున్న పని ఏముంది బ్రదర్ నేను కోక పట్టాను అది కేక పెట్టింది అది పరిగెత్తపోయింది నేను పరగొట్టబోయాను ఇంతకు ముందే చెప్పాను కదా దీన్నే మా తొరల భాషలో ముద్దుగా రేపు అంటారు బోడి మీ తెలుగు భాషలో మానబంగళ అంటారు అలాగా బ్రదర్ క్రోపింగ్ బౌందో మళ్ళబార్ కటింగ్ ఇది ఒకటి ఏ ఉంది బ్రదరు నేను చొక్కా పెట్టాను నువ్వు కేక పెట్టాలి నేను డొక్కలో తన్నాను నువ్వు దొర్లి పడాలి నేను మూతి మీద కొట్టాను నువ్వు గోతిలో పడాలి దీన్నే మా తెలుగు భాషలో ముద్దుగా దెబ్బలాట అంటారు అదే మీ దిక్కుమాల దొరల భాషలో ఫైటింగ్ అంటారు ఇదా దీన్నే మీ దొరల భాషలో ఇస్ట్రోకు అంటారు ముద్దుగా మా తెలుగు భాషలో దెబ్బ అంటారు నువ్వు అబ్బా అనాలి మెళ్ళో దండ పడేసరికి పెద్ద హీరో అనుకుంటున్నావా నీ మెళ్ళు వెరగ్గుట్టి నీ మెల్లో దండ నా మెల్లో వేసుకోకపోతే నీ పలవంతరావే కాదు Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ những video hấp dẫn